డ్రెస్సులకు మోడల్స్ పెట్టి ఎంత అమౌంట్ తీసుకుంటాను ఏంటని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఇది వచ్చేసి నైన్ ఇయర్స్ అలాగే టెన్ ఇయర్స్ లో పిల్ల అన్నమాట ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయికి ఎంత అమౌంట్ తీసుకున్నాను ఏంటి, ఏ మోడల్స్ కుట్టాను ఏంటి అనేది మీకు మొత్తము ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏ డ్రెస్కి ఎంత అమౌంట్ తీసుకున్నాను అయితే మీకు చెప్తాను. అలాగే మీ సైడ్ ఎంత అమౌంట్ తీసుకుంటారు అనేది నాకు కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఎందుకంటే నాకు తెలుస్తుంది అనమాట ఎటు సైడ్ వాళ్ళు ఎంతెంత అమౌంట్ తీసుకుంటున్నారు ఏంటి అనేది నాకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. అలాగే ఎవరు ఎంతన్నా తీసుకునివ్వండి, నేను మాత్రం మా ఊర్లో ఎంతైతే తీసుకుంటారో అంతే తీసుకుంటాను, ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి ఓల్డ్ శారీస్ తో స్టిచ్చింగ్ చేయించుకున్నారనమాట. ఈ బాడీ లంగా చూడండి, మనం మోడల్ గానే కుట్టాము. ఇది వచ్చేసి బాడీ లంగా అయినా మనం బోట్ నెక్ పెట్టేసి స్టిచ్చింగ్ చేసామన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, మన ఇది బాడీ లంగా, దీని మీద కోట్ అయితే వస్తది. కానీ మనకు ఈ కోట్ తీసి పక్కన పెట్టేసైనా మనకు ఫ్రాక్ మాదిరిగా వేసుకోవచ్చు అనమాట. అందుకోసము ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. నడుము దగ్గర కూడా మనకి ఇట్లా లూజ్ ఉన్నా పర్వాలేదు అనేసి అయితే నడుము దగ్గర బొందులనే పెట్టాను. ఇంకొక విషయం అండి, కొంచెం లూజీ పెడతాను నేను, ఎందుకంటే లూజ్ పెట్టామనుకోండి ఫ్యూచర్ లో లావైనా అడ్జస్ట్ అవుతుంది. అలాగే బొందలు ఉంటాయి కాబట్టి నడుము దగ్గర అడ్జస్ట్ అవుతుంది అనమాట కట్టుకోవడంలో. అదే మనం టైట్ కుట్టేసామనుకోండి, వాళ్ళు మళ్ళీ వేరే టైలర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కుట్లు తీసుకొని మళ్ళీ టైట్ కుట్లు వేయించుకోవాలి అంటే కనుక మళ్ళా ఎక్స్ట్రా చార్జెస్ తీసుకుంటారు కదా, అందుకోసం కొంచెం లూజే పెడతాను. తర్వాత మీరు లూజ్ ఉంటే బొందలు ఉంటాయి కాబట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. టైట్ మాత్రం ఉండకూడదు అనేది నా ఒపీనియన్, అందుకోసం కొంచెం అయితే లూజ్ పెట్టేస్తాను. అలాగే చూడండి, కోట్ చూడండి, ఇలా అయితే కుట్టాను, ఇలా ఉంటుందన్నమాట. ఈ కోటుకు ఈ బాడీ లంగా వచ్చేసి కోట్ అది బోట్ నెక్కే పెడితే సెట్ అవుతుందండి. మనం నెక్ కనుక కిందకి పెట్టేసామనుకోండి వీళ్ళకు పర్ఫెక్ట్ ఉండదన్నమాట. అందుకోసం కోటు కూడా స్కాలప్ అయితే పెట్టానండి. ఈ డ్రెస్ మొత్తానికి వచ్చేసి నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాను, కోటుకు లాంగ్ ఫ్రాక్ రెండింటికి. అలాగే ఇది కూడా ఒక ఇది కూడా లంగా చోలి మోడలే, బట్ ఏంటంటే మనకు ఇది చోలి పక్కన తీసేసి ఇది ఫ్రాక్ మాదిరి కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూడండి, భుజం దగ్గర మోడల్ మాదిరి అయితే కుట్టాను, మీకు కొంచెం దగ్గరకు వచ్చి కూడా చూపిస్తాను. ఇది ఎందుకంటే మనము కొంచెం పెరిగిన పిల్లలు అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట షోల్డర్ దగ్గర, అందుకోసము. అలాగే మనం ఇంకా కొంచెం షోల్డర్ పెద్దగా కావాలన్నా, నెక్ కొంచెం ఇంకా పెద్దగా కావాలన్నప్పుడు కూడా మనం షోల్డర్ దగ్గర కుట్లు అనేవి కొంచెం ఇప్ప తీసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారా? అలాగే నెక్ దగ్గర వచ్చేసి వాళ్ళు వేసుకునేటప్పుడు టైట్ ఉండకుండా ఇలా హుక్స్ కూడా పెట్టానండి. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. దీని మీదకి కో కోట్ కాదు, మనకు లంగా చోలి మాదిరిగా బ్లౌజ్ అయితే, ఈ బ్లౌజ్ కూడా మోడల్ అనమాట. చూడండి, ఇది అనేది ఎక్స్ట్రా క్లాత్ పెట్టాను. ఈ ఎక్స్ట్రా క్లాత్ కు హుక్స్లు పెట్టి ఒకవేళ టైలర్ దగ్గరికి వెళ్ళలేకపోయినా హుక్స్లు పెట్టుకొని కూడా అక్కడ మనం కవర్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. పెద్దగానే పనికొచ్చేలాగా కుట్టాను. ఈ శారీ అయితే కనుక ఓల్డ్ శారీస్ అయినా బాగా మెత్తగా బాగున్నాయండి శారీస్, పిల్లలకైతే కంఫర్ట్ గానే ఉంటాయి. కొన్ని కొన్ని శారీస్ ఎలా ఉంటాయంటే కుచ్చుకునేలా ఉంటాయి, కానీ ఈ శారీస్ అయితే బాగా మెత్తగా ఉన్నాయి. అలాగే వచ్చేసి చూడండి, ఈ ఈ లాంగ్ ఫ్రాక్ మీదకి మనకు బ్లౌజ్ అయితే ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది ఫిష్ కటింగ్ అనమాట. మనకు కొంచెం లంగా క్లాత్ తీసుకొని ఇట్లా బ్లౌజ్ కి అయితే ఇట్లా క్రాస్ గా పెట్టేశాము.
ఈ విధంగా ఇది ఫిష్ కట్ లో వస్తుంది. అలాగే పఫ్ స్లీవ్స్ అండి, ఇలా ఇలా అయితే పఫ్ స్లీవ్స్ అయితే పెట్టాను. అంటే మనకు బార్డర్ వచ్చింది కదా, మనకు లంగాకు బార్డర్ వచ్చింది చూడండి, ఆ బార్డరే స్లీవ్స్ పెట్టాను. అలాగే లంగాకు వచ్చినటువంటి మెరూన్ రెడ్ క్లాత్ కొంచెం డిజైన్ లాగా ఇట్లా పెట్టేసాను అనమాట. ఇక్కడ చోలికి వచ్చేసి ఉక్స్ పెట్టేసా అండి, వేసుకోవడానికి ఫ్రీగా ఉండేలాగా ఇలా ఉక్స్ అయితే పెట్టేశాను. పిల్లలు టైట్ గా ఉంటే వేసుకోవాలంటే చాలా కష్టం కదా, అందుకోసము ఇలా అయితే పెట్టేశాను అనమాట. టైట్ టైట్ ఏం ఉండవండి, బట్ ఏంటంటే నేను క్లాత్ అనేది రెండున్నర ఇంచులోనే ఎగస్ట్రా పెడతాను అనమాట. రెండున్నర ఇంచులు ఎగస్ట్రా పెట్టడం వల్ల ఫ్యూచర్ లో కూడా పనికొచ్చేలాగా, ఒకవేళ టైట్ అయినా లూజ్ ఉండేలాగా ఆ విధంగా అయితే క్లాత్ అయితే ఎగస్ట్రా పెడతానండి, ఎక్కువనే పెట్టేస్తాను, ఏం ప్రాబ్లం అవసరం లేదు. మీరు ఎటువంటి టెన్షన్స్ కూడా ఉండాల్సిన అవసరం లేదనమాట. కుట్లు ఇప్పుకోవచ్చు, క్లాత్ అనేది ఎక్కువ పెట్టేశాను కాబట్టి. చూడండి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఈ డ్రెస్కి వచ్చేసి నాలుగు వందల రూపాయలు అయితే తీసుకుంటానండి. ఖచ్చితంగా మీరైతే చెప్పండి మీ సైడ్ ఎంత అమౌంట్ తీసుకుంటారు ఏంటి అనేది అయితే. అలాగే ఈ డ్రెస్ వచ్చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది వచ్చేసి స్లీవ్స్ లేవన్నమాట. అంటే మనకి ఇక్కడ మోడల్ స్లీవ్స్ లాగా ఇట్లా కిందికి కూడా వస్తుంది. బట్ ఏంటంటే మనకి స్లీవ్స్ అయితే అంతగా చిన్న స్లీవ్స్ మాదిరిగా అనిపిస్తాయి అనమాట, ఎందుకంటే ఇది షోల్డర్ దగ్గర నుంచి వచ్చేస్తుంది కాబట్టి. చూడండి ఇలా మోడల్ అయితే ఇలా పెట్టాను. అలాగే నడుము దగ్గర లూజ్ ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. మన బొందలు అనేది కంపల్సరీ పెడతాను నడుము దగ్గర. ఒకవేళ వద్దు అంటే కనుక పెట్టేయనండి, వాళ్ళకు టైట్ ఫిట్టింగ్ ఇచ్చేస్తాను, ఓకేనా. అట్లా టైట్ ఫిట్టింగ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా జిబ్ అయితే పెట్టుకోవాలండి. నేను ఒకరి విషయంలో మిస్టేక్ చేశాను అనమాట. నడుము అనేది సన్నగా ఉందనేసి మామూలుగా వాళ్ళ డ్రెస్ ప్రకారం స్టిచ్చింగ్ చేశాను. బట్ ఏంటంటే నడుము సన్నగా ఉండి చెస్ట్ ఎక్కువ ఉండటం వల్ల పట్టేస్తుంది అనమాట. అందుకోసం మళ్ళీ వాళ్ళకి జిబ్లోనే పెట్టేశాను. అందుకోసమే ఇట్లా నడుము సన్నగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా, అంటే నడుము దగ్గర బొందలు వద్దు అన్న వాళ్ళకి ఖచ్చితంగా జిబ్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. ఆ డ్రెస్కి వచ్చేసి నేను త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాను అండి. ఈ టాప్కి వచ్చేసి నేను టూ హండ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇది థ్రెడ్ పైపింగ్ అయితే పెట్టాను. అలాగే ఈ కస్టమర్ వచ్చేసి ఈ టాప్ అయితే ఇచ్చారు, కానీ మెటీరియల్ వాళ్ళు ఇచ్చినటువంటి మెజర్మెంట్ టాప్ కంటే ఈ క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది, అందుకోసమే ఉన్న కాడికి అయితే కుట్టేసానండి. అలాగే చేతులు కూడా మన క్లాత్ అనేది సరిపోలేదు, ఇట్లా జాయింటింగ్ చేసి జాయింటింగ్ చేసినట్టు కనిపించకుండా ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే పెట్టేశాను అనమాట. మధ్యలో జాయింటింగ్ దగ్గర కవర్ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.